Hey guys, welcome to Mukham Chaatu Muchatlu. చాలామందికి థంబ్నైల్ చూసి కన్ఫ్యూజన్ వచ్చేసి ఉంటుంది, ఏంటి ఇంగ్రీడియంట్స్ ఏవి లేకుండా కాఫీ ఎలా చేస్తావు అని. దీంట్లో coffee powder, పాలు, షుగరు అన్నీ మిక్స్ చేసిన ఒక instant coffee powder మీతో చూపిస్తున్నాను ఈరోజు. ఇదైతే నేను ఆన్లైన్లో నుంచి ఆర్డర్ చేసుకున్నాను. బ్రాండ్ వచ్చేసి కాంటినెంటల్ అనమాట. దీంట్లో క్యాపుచినో, మోకా, ఎక్స్ప్రెసో ఇలాంటి చాలా ఫ్లేవర్స్ కూడా ఉన్నాయి. అండ్ మీకు నచ్చిన ఫ్లేవర్ చూసుకొని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి. అండ్ ఈ ప్రాసెస్ అయితే ఎలా చేసుకోవాలో చాలా సింపుల్, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జనరల్గా కాఫీ అంటే ఇష్టం లేని అమ్మాయి కాఫీ గురించి మాట్లాడితే విచిత్రంగా ఉంటుంది కదా. నేను చెప్తుంది నా గురించే. చిన్నప్పటి నుంచి కాఫీ అంటేనే ఇష్టం లేదు అండ్ అలవాటు కూడా కాలేదన్నమాట. ఏదో జాబ్లో జాయిన్ అయిన తర్వాత ఈ వర్క్ ప్రెషర్ వల్ల, స్ట్రెస్ వల్ల కాఫీ అలవాటు చేసుకున్నాను తప్ప జీవితంలో ఎప్పుడూ కాఫీ అనేది అలవాటు చేసుకోలేదు. అండ్ ఈ పౌడర్ గురించి కూడా నాకు మా మేనేజర్ చెప్పింది. సో ఇదైతే ఈ కాఫీ పౌడర్ అలవాటు చేసుకున్న తర్వాత కాఫీ అనేది రీసెంట్ టైమ్స్లో ఫేవరెట్గా అయిపోయింది. సో ఈ కాఫీ పౌడర్ గురించి ఇన్ఫర్మేషన్ మీకు కూడా చెప్తే బెనిఫిట్ అవుతుంది అని వీడియో చేస్తున్నాను. అండ్ ఇదైతే చాలా బెనిఫిట్ అని చెప్పచ్చు. హాస్టల్ వాళ్ళకి, బ్యాచిలర్స్కి, ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా ఏదో ఒక సిచ్యువేషన్లో అయితే యూజ్ అవుతుంది. సపోజ్ హాస్టల్లో ఉన్న వాళ్ళకి కాఫీ తాగాలి అనిపిస్తే స్టవ్, మిల్క్, షుగర్ ఇవన్నీ చాలా పెద్ద తతంగం కదా. సో ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎప్పుడైనా గెస్ట్లు వస్తే షుగర్ లేకపోతే, లేకపోతే పాలు లేవనుకోండి, అప్పుడైతే ఈ పౌడర్ చాలా యూస్ఫుల్ అవుతుంది. ప్రాసెస్ అయితే చాలా సింపుల్. స్టవ్ ఆన్ చేసుకొని వాటర్ బాయిల్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మేక్ షూర్ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే హాట్ వాటర్లో మిక్స్ చేసుకొని తాగాలి. అండ్ చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది, బాగుంటుంది. Try it and let me know in the comments. I will see you with the next video. Bye bye.